మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి.
అక్క అక్క ఎందుకే నాన్నకు ఫోన్ చేస్తున్నావు? నాన్నకు నేను ఫోన్ చేసి చెప్పినా కదా, మళ్ళీ ఎందుకే నాన్నని పరేషాన్ ఇబ్బంది పెడుతున్నావు? నాన్నకి ఎందుకు చేస్తున్నావే?
నువ్వు ఉండవే, నాన్నతో మాట్లాడుతున్నా కదా నేను, నాన్నకు చెప్తున్నా కదా, నువ్వు ఉండు. నాన్నగారు నాన్నగారు మీరు తొందరగా ఏదన్నా ఒకటి చేయండి నాన్నగారు.
జై కాళీమాత కృపా భం భం. జమీందారు గారు, అసలు సమస్య ఏంటి?
నేను పిలిపించిన కారణం ఏంటంటే మా పిల్లలు పిక్నిక్ వెళ్ళినారు. అక్కడ వాళ్ళని భూత పిశాచాలు ఏవో వేధిస్తున్నాయంట. మనము ఆ చోటుకు వెళ్ళాలి. ఆ చోటు ఎక్కడుందో నాకు తెలియదు, వెళ్ళి వెతకాలి. సరే, అలాగే వెళ్దాం, నేను సిద్ధంగానే ఉన్నా.
జై కాళీమాత కృపా భం భం.
పదండి, కారు సిద్ధంగా ఉంది, వెళ్దాము. రాము, టైగర్ భోజనం పెట్టు, టైగర్ను కూడా తీసుకొని వెళ్తున్నాము.
ఆ మనం వచ్చే ముందు ఈ ప్రదేశాన్ని ఎవరన్నా అడిగి తెలుసుకునేది ఉండే. ఏం చేస్తాంలే, వచ్చేసాం కదా ఇక. సరే వెతుకుదాం. మోనీ, మోనీ, అమ్మా మోనీ.
అంకుల్ అంకుల్ ఎవరో పిలుస్తున్నట్టుగా ఉంది కదా, మా నాన్నగారు పిలుస్తున్నట్టు ఉంది అంకుల్. కానీ ఎక్కడి నుండి పిలుస్తున్నాడో ఏమో.
ఇదిగో మన దగ్గర దగ్గర నుండే నడువు. ఇదిగో నువ్వు ముందు నడువు, అమ్మా, నేను వెనకనే ఉంటా.
ఒకసారి ఏమైందంటే
వాళ్ళకు ఫోన్ చేద్దామంటే ఫోన్ కూడా మన దగ్గర ఛార్జింగ్ లో లేదు కదా. వాళ్ళు ఎట్లున్నారో ఏమో అక్కడ గెస్ట్ హౌస్ లో.
వీళ్ళకు నేనంటే బొత్తిగా భయం లేకుండా పోతుంది. ఉండు, వీళ్ళకు ఒక ఆటలు ఆడిస్తా ఉండు.
ఏమండి ఏమండి ఏమండి, నేనండి.
ఈ భూత పిశాచేంటి మాయలు మాయలుగా చేస్తుంది? సీత వచ్చిందనుకున్నా, కానీ ఆ భూత పిశాచే ఇలాంటి మాయలు ఆడిస్తుంది. వాళ్ళు గెస్ట్ హౌస్ లో ఉన్నారు కదన్నయ్యా, ఎలా వస్తారు ఇక్కడికి? ఇదేదో మాయలా ఉందన్నయ్యా. సరే వెతుకుదాం పదా.
ఆ మనం సరైన రోడ్కే పోతున్నామా?
ఆ, పిక్నిక్ స్పాట్ దగ్గరికి పోవాలంటే ఇదే రూటు. మరి ఏంటి అమ్మాయిలు ఇంకా ఎవరు ఫోన్ చేయట్లేదు? మనకి ఎలా దగ్గర పోయాక ఎలా తెలుస్తుంది వారు ఉన్న చోటు? ఆ, ఆ, అమ్మాయి చెప్పినట్టు మట్టి రోడ్లోకి వచ్చేసాం మనం. బహుశా ఇదే రూట్ అనుకుంటా. ముందెక్కడో చెక్ పోస్ట్ ఉంటుందంట. సరే చూద్దాం. ఆ, ఆ, మెల్లగానే నడుపుతున్నా, మెల్లగానే నడుపుతున్నా.
ఈ ప్రదేశంలోకి రాగానే నాకు ఎలాగో అనిపిస్తుంది. నిశ్శబ్దమైన ప్రదేశంలా ఉంది. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఆ, ఆ, ఆపండి ఆపండి ఆపండి. ఎవరు మీరు? ఎక్కడికి వెళ్తున్నారు? ఆపండి. Stop stop. ఆ, ఎవరండి మీరు? ఎందుకు ఇక్కడికి వచ్చారు? ఇది ఫారెస్ట్, ఇది అడవి కదా. గత రెండు సంవత్సరాల కిందటి నుండే ఇక్కడికి ఎవరికి అలౌడ్ లేదండి, బ్యాన్ చేశారు. ఇన్స్పెక్టర్ గారు, మా పిల్లలు ఇక్కడ పిక్నిక్ వచ్చారు, వారు ఇబ్బందిలో ఉన్నారు.